యాదవ్ సంఘం సభ్యులందరినీ కలుపుకొని కృష్ణ యాదవ్ సంఘం ఫంక్షన్ హాల్ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తామని సంఘం అధ్యక్షులు రాములు, నాయకులు ఐలయ్య యాదవ్, శ్రీహరి యాదవ్ అన్నారు. సిద్దిపేట శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఫంక్షన్ హాల్ ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో బైతిరాములు అధ్యక్షునిగా గెలుపొందారు. నూతనంగా గెలుపొందిన అధ్యక్షులు, డైరెక్టర్లను ఫంక్షన్ హాల్ సభ్యులు శాలువాలతో సత్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. యాదవ్ విద్యావంతుల వేదిక నాయకులు ఎంతో పకడ్బందీగా ఫంక్షన్ హాల్ ఎన్నికలు నిర్వహించారని తెలిపారు. ఎక్కడా లేని విధంగా మొట్టమొదటి ఫంక్షన్ హాల్ మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో సిద్దిపేటలో ఏర్పాటు చేశామని, ఫంక్షన్ హాల్ యాదవ సంఘం సభ్యులకు మాత్రమే కాకుండా అందరికీ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. రానున్న కాలంలో కమిటీ సభ్యుల సహకారంతో ఫంక్షన్ హాల్ను మరింత అభివృద్ధి చేస్తామన్నారు. 1150 మందికి గాను ఎన్నికల్లో 950 మంది సభ్యులు ఓటింగ్లో పాల్గొన్నారని పాల్గొన్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ్ ఫంక్షన్ హాల్ సిద్దిపేటలో దానికి సంబంధించిన ఎలక్షన్లు పెట్టడం జరిగింది. మరి ఎలక్షన్లలో ఈ యొక్క ఫంక్షన్ హాల్లో 1176 సభ్యత్వం ఉంది. అందులో అత్యధికంగా ఈరోజు 994 మంది సభ్యులు పాల్గొని పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి గౌరవ అధ్యక్షులుగా శ్రీ బైరి రాములు యాదవ్ గారు, వాళ్ళ యొక్క టీము 11 మంది డైరెక్టర్లు కలిసి అతను ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ దానిలో పాల్గొన్న సభ్యులందరికీ యాదవ కుల బంధువులకు పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ, మరి ఇంత చక్కటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించిన మా ఎన్నికల అధికారి గౌరవ పెద్దలు లో విద్యావంతులు అయినందుకు మేము కూడా కులానికి పాటుపడాలనే భావనతో చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా యాదవ జిల్లా పక్షాన, ఈ ఫంక్షన్ హాల్ పక్షాన హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ, మరి నూతనంగా ఎన్నుకున్న పాలకవర్గం ఇది నాలుగో పాలకవర్గం. వారు కూడా గత 3 పాలకవర్గాలు కూడా బాగానే చేశారు. మరి ఇప్పటి పాలకవర్గం కూడా అందరినీ కలుపుకుపోయి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. వారికి మా వంతు జిల్లా పక్షాన.
నా యాదవ్ కుల బాంధులకు నమస్కారం. నేను మీ బైరి రాములు యాదవ్ను. నన్ను ఫంక్షన్ హాల్ అధ్యక్షుని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క సభ్యునికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఫంక్షన్ హాల్ బాధ్యత నాపై అప్పచెప్పినందుకు సక్రమంగా నెరవేరుస్తానని, అలాగే వీళ్ళందరినీ కలుపుకొని, పెద్ద మనుషులను కలుపుకొని ఈ ఫంక్షన్ హాల్ అభివృద్ధికి తోడ్పడతానని తెలుపుకుంటున్నాను.